నమస్తే, నేను Sahithi, certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే తప్పకుండా కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజెస్ లేదా కాల్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా తప్పకుండా ఫాలో చేయండి. సో ఇప్పుడు టాపిక్ వచ్చేసి ఏంటి, knee pains. So knee pains అనేది నేను మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, ఏజ్తో సంబంధం లేకుండా వస్తున్నాయి. ఇంతకుముందు ఏంటంటే ఓన్లీ కొంచెం ఏజ్ పైబడిన వాళ్ళకి వచ్చేది, ఇప్పుడు అసలు సంబంధమే లేదు ఏజ్ తోటి, అందరికీ వస్తున్నాయి. ఎందుకు? పోస్చర్ ఇన్కరెక్షన్ వల్ల. కరెక్ట్గా కూర్చోవడం లేదు, ఊరికే కూర్చోవడం లేదా, ఊరికే నిల్చోవడం లేదా, ఊరికే జర్నీస్ చేసిన డెస్క్ జాబ్స్ అయి ఉండొచ్చు, అసలు ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు పోస్చర్ ఇన్కరెక్షన్. ఇప్పుడు స్టార్టింగ్లో ఏదైనా పెయిన్ వచ్చింది, knee pains అనే కాదు, బాడీలో ఏదైనా పెయిన్ వచ్చింది, ఫస్ట్ గమనించుకోవాలి కదా, అరే నాకు ఈ పెయిన్ వస్తుంది, నేను దీనికి ఏం చేయొచ్చు, ఇమీడియట్లీ నేను ఆ పెయిన్ రిలీఫ్ ఎక్సర్సైజెస్ ఆసనాస్ చేసేసుకుంటే మనకు ఆటోమేటికల్లీ అది తగ్గిపోతుంది, కంప్లీట్గా బాగుంటుంది. ఇంకా డైలీ అదే కంటిన్యూ చేసుకోవాలి. మనం ఏం చేస్తాం, నొప్పి చాలా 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 ఎక్కువ అయ్యి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఎవరైనా సర్జరీ అని లేకపోతే ఇంకేదైనా అనగానే భయం వేసి అప్పుడు స్టార్ట్ చేద్దామని చూస్తున్నాం. ఏదైనా సరే ఒక ప్రాబ్లం వచ్చి తలుపు కొట్టాక ఎందుకు యోగా గుర్తుకొస్తుంది, ముందెందుకు గుర్తు రావట్లేదు? అరే నాకు ఎప్పటికీ పెయిన్స్ రాకుండా ఉండడానికి నేను చేస్తాను, లేదా నా హెల్త్ బాగుండాలి అని నేను చేస్తాను, ఎందుకు గుర్తు రావట్లేదు? నేను ప్రాబ్లం వచ్చాకనే ఎందుకు గుర్తొస్తుంది మనకి? సరే పోనీ అట్లీస్ట్ అదైనా పర్వాలేదండి, నాకు అక్కడ కూడా కంప్లైంట్ లేదు, అట్లీస్ట్ ఒక ఇష్యూ వచ్చాకనైనా గుర్తొచ్చినా మంచిదే. సో చూడండి, knee pains అనేది మనకి ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు, పోస్చర్ అయి ఉండొచ్చు, యాక్టివ్ లేక్ అయి ఉండొచ్చు, ఊరికి కూర్చొని ఏదైనా అయి ఉండొచ్చు. సో చూడండి, మీకు నొప్పి లేస్తుంది, మీరు ఊరికే కూర్చొని ఉన్నారు, నొప్పి లేస్తుంది. సో ఇమీడియట్ మీరు చేయాల్సింది ఏంటి, కాసేపట్లో వాక్ తీసుకోండి. ఎక్కువసేపు నిల్చొని ఉన్నారు, మనం ఏం మిస్టేక్ చేస్తాం, ఎస్పెషల్లీ అందరం అమ్మాయి అబ్బాయి అని తేడా లేకుండా ఒక పని చేస్తున్నాం, నిల్చొని ఉన్నాం, ఇప్పుడు మనకు కూర్చోవాలి, బాడీ అడుగుతుంది కూర్చోండి కూర్చోండి అని. మనం ఏం చేస్తాం, ఈ ఒక్క పని మిగిలిపోయింది, ఒక్క పని చేసేసుకున్న తర్వాత రిలాక్స్ అవుతానులే అంటూ ఉంటాం. మన బాడీ ఎందుకు వెయిట్ చేస్తుంది మన కోసం, అవునా కదా? సో ఫస్ట్ మన బాడీ చెప్పింది మనం వింటేనే కదా అది మనం మాట వినేది. సో బాడీ చెప్పిన మాట వినండి. సెకండ్ వచ్చేసి మీకు ఆల్రెడీ knee pains ఉన్నప్పుడు రెగ్యులర్ చేసుకుంటూనే ఉండండి. అంటే ఇప్పుడు ఇది ఒక ట్వంటీ మినిట్ వీడియో అనుకోండి, ఒక డీప్ బ్రీత్స్ తీసుకొని చేసుకుంటాం కాబట్టి మనకు ఇరవై నిమిషాలు తీసుకోండి, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లేదా టెన్ మినిట్స్. సో డేలో ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఊరికే సింపుల్ సింపుల్ చేసుకోండి. అంటే ఒక టూ టైమ్స్ బ్రెత్ వర్క్ తోటి ఇలా చేసుకుంటారు కదా, ఒక త్రీ are four అవర్స్కి ఒకసారి సింపుల్ సింపుల్ చైర్లో కూర్చొని అయినా సరే, లేదా నార్మల్ ఇలా మ్యాట్ వేసుకుని అయినా సరే, మీకు ఎలా కంఫర్టబుల్ ఉంటే అలా చేసేసుకోండి. మీరు బెడ్ రిడన్ అయ్యి ఓన్లీ బెడ్ మీదే ఉండగలిగితే కూడా దానికి కూడా జస్ట్ బెడ్ మీద కూర్చొని అయినా సరే ఇవన్నీ ఎక్సర్సైజెస్ చేసేసుకోండి. ఎక్కువ ప్రోటీన్ తినకూడదు, ఆల్రెడీ బాగా knee pains ఉన్నప్పుడు. ఇంకొకటి వచ్చేసి ఇలా చిన్న చిన్నగా ఉంటాయి, ఉప్పు ఎక్కువ తిన్నా కూడా మంచిది కాదు. సో ఫుడ్ కూడా కొంచెం జాగ్రత్తగా కరెక్ట్గా చూసుకొని తినండి. నేను మీకు తొందరలో ముద్రాస్ కూడా నేర్పిస్తాను. ఒక పెయిన్స్ ఉన్నప్పుడు ఏం చేయకున్నా సరే, బెడ్ రిడన్ ఉన్నా సరే ఇలా చేసుకోవాలి, అవి కూడా నేర్పిస్తాను. బట్ ఈరోజు అయితే ఆసనాస్ చూపించేస్తాను మొత్తం. సో అవి మాత్రం చూసేయండి.
సో చూడండి, ఇలా కూర్చున్న దగ్గరే ఫస్ట్ ఓపెన్ చేసుకోండి. ఎప్పుడైనా సరే స్ట్రెస్ మనకి బా స్ట్రెస్ మనకి ఇక్కడే ఉంది ఏముందిలే అనిపిస్తుంది, అలా కాదు. Stress in your mind, stress in your body. So stress ఇక్కడ ఎక్కువ ఉంటే ఇది కూడా బిగస్ పట్టినట్టే ఉంటుంది, మొత్తం అంతా ఇట్లా స్టిఫ్ ఉంటుంది. సో ఇక్కడ రిలీఫ్ ఉంటేనే బాడీ అంతా కూడా రిలీఫ్ ఉంటుంది. సో స్ట్రెస్ మీద వర్క్ చేయాలంటే కంపల్సరీ కావాల్సింది ఏంటి, ప్రాణాయామం తీసుకోండి, ఓం మంత్ర మెడిటేషన్ తీసుకోండి, అవన్నీ కూడా చేసుకోండి, మనకి చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి రెండు కాళ్ళు దగ్గర పెట్టుకొని ఇలా ఫస్ట్ ఒకసారి పైకి కిందికి పైకి కిందికి ఇలా స్లోగా తీసుకోండి. ఇప్పుడు రెండు చేతులు వెనకాల పెట్టుకోండి. మీకు ఇలా కూర్చోలేను అనిపిస్తే వెనకాల ఏదైనా వాల్ సపోర్ట్ తీసుకోండి, ఏం పర్వాలేదు. చాలా స్లోగా ఇలా బయటకి ఇన్హేల్, ఎక్స్హేల్, మళ్ళీ లోపలికి ఇన్హేల్ బయటకి, ఎక్స్హేల్ ఇలా లోపలికి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ తీసుకోండి. ఇప్పుడు స్లోలీ ఇన్హేల్ లోపలికి, ఎక్స్హేల్ స్లోలీ ఇలా బయటకి, స్లోలీ మళ్ళీ ఇన్హేల్ ఇన్, ఎక్స్హేల్ స్లోలీ ఇలా పైకి. మనకి స్టిఫ్ ఉంటే బాగా అనిపిస్తుంది చాలాసార్లు మోకాలు నొప్పి వచ్చినప్పుడు. సో స్టిఫ్నెస్ ఎంజాయ్ చేయండి. స్లోలీ మళ్ళీ వెనకాలకి, ఇలా కిందికి, ఇలా లోపలికి కిందికి. ఇది కూడా అంతే, ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ చేసుకోండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు స్లోలీ రొటేషన్స్ ఇలా మొత్తం తిప్పేసేయండి. ఎక్సలెంట్. ఇలా రివర్స్ డైరెక్షన్ కూడా స్టార్ట్ చేయండి. ఇలా ఇవి కూడా అంతే, మీకు ఓపిక ఉన్నంతసేపు టెన్ టు ట్వంటీ టైమ్స్ అయినా కూడా తీసుకోవచ్చు. స్లోలీ మళ్ళీ ఒకసారి ఇలా పైకి కిందికి పుష్ చేసేసుకొని ఇప్పుడు రెండు కాళ్ళు ఇటు సైడ్ తీసుకొని స్లోలీ ఇలా చిన్నగా తీసుకోండి. లేదు నాకు ఇలా కూడా నచ్చట్లేదు, ఓన్లీ స్ట్రైటే నచ్చుతుందంటే స్ట్రైటే ఉంచండి. లేదు ఇలా కంఫర్టబుల్ ఉంది అనిపిస్తే మాత్రం స్లోలీ ఇలా తీసుకోండి. ఇలా మళ్ళీ స్ట్రైట్ తీసుకొని మళ్ళీ సేమ్ స్లోలీ ఇలా వెనకాలకు వచ్చేసి మళ్ళీ స్ట్రైట్ ఇలా ఒక టోస్టింగ్ తీసుకొని మళ్ళీ స్లోలీ ఇలా వెనకాలకి ఇలా చిన్న మూమెంట్ తీసుకోండి మీరు కూడా, రైట్. ఇది కూడా ఒక five to ten times repeat చేసుకోండి. మొత్తం మూమెంట్స్ లేకుండా ఉన్నా కూడా మంచిది కాదు, ఆ లూబ్రికేషన్ అనేది కావాలి కదా. సో మొత్తమే మూమెంట్స్ లేకుండా ఉండకండి, చిన్న చిన్న మూమెంట్స్ అయినా ట్రై చేయండి. ఈ సర్జరీ అయి కొన్ని రోజులు అవుతుంది లేదా విపరీతమైన పెయిన్ ఉంది అనుకుంటే మాత్రం మీ బాడీ చెప్పినట్టు డాక్టర్ చెప్పినట్టు వినండి. కానీ కంపల్సరీ ఎక్సర్సైజ్ చేయమని చెప్తున్నారు కదా, అందరూ యోగా చేయమని చెప్తున్నారు డాక్టర్స్ అందరూ కూడా, చాలామంది లాస్ట్కి యోగా కూడా కంపల్సరీ ఒకసారి ట్రై చేసేయండి అని కూడా చెప్తున్నారు కదా. సో కంపల్సరీ ఇవన్నీ కూడా చేసుకోండి నీట్గా. ఇప్పుడు స్లోలీ దగ్గరికి తెచ్చుకొని స్లోగా మళ్ళీ దూరం ఇలా కింద సపోర్ట్ తీసుకోండి. దగ్గరికి ఇన్హేల్, ఇలా ఎక్స్హేల్ దూరం. సేమ్ ఇది కూడా ఒక ఫైవ్ టైమ్స్ రిపీట్ చేసుకోండి. స్లోలీ ఇలా పైకి వచ్చేసి ఇలా మళ్ళీ సేమ్ ఇన్ అవుట్ ఇలా తీసుకోండి. నీ క్యాప్ అనేది ఇలా పుష్ కావాలి, స్లోలీ ఇలా. ఇది కూడా అంతే ఫైవ్ టు టెన్ టైమ్స్. ఇప్పుడు స్లోలీ రొటేషన్స్ తీసుకోండి, ఇలా స్లో రొటేషన్స్, ఇలా స్లోలీ రివర్స్ డైరెక్షన్ కూడా ఒక ఫైవ్ టైమ్స్ తీసుకోండి. ఇలా స్లోలీ కింద పెట్టేసి ఈ లెగ్ కూడా అంతే, స్లోలీ దగ్గరికి ఇన్హేల్, ఎక్స్హేల్ ఇలా అవతలికి, ఇన్హేల్ ఎక్స్హేల్ ఇలా. ఇది కూడా ఒక ఫైవ్ టైమ్స్ తీసుకున్న తర్వాత స్లోలీ ఇలా పైకి ఇన్హేల్, ఎక్స్హేల్, ఇన్హేల్, ఎక్స్హేల్ ఇలా స్లో మూమెంట్స్ తీసుకోండి. ఇది కూడా ఒక ఫైవ్ టైమ్స్ తీసుకొని స్లోలీ ఫైవ్ టైమ్స్ రొటేషన్స్ తీసుకోండి. ఒక ఫైవ్ టైమ్స్ క్లాక్ వైజ్, ఇంకొక ఫైవ్ టైమ్స్ ఇలా రివర్స్ డైరెక్షన్, ఇలా స్లోలీ మళ్ళీ స్ట్రెయిట్ పెట్టేసుకొని పైకి కిందికి ఒకసారి అనుకొని రిలాక్స్ చేసేసుకోండి. ఒకసారి కిందికి మీదికి, కిందికి మీదికి ఇలా. ఇప్పుడు స్లోలీ పడుకొని జస్ట్ సింపుల్గా స్లోగా చేయగలిగితే సైకిల్స్ తీసుకోండి, స్లో సైకిల్స్ తీసుకోండి. ఇలా స్లో మూమెంట్స్ తీసుకున్నా సరే ఒక టెన్ టైమ్స్ క్లాక్ వైజ్ తీసుకొని ఒక టెన్ టైమ్స్ రివర్స్ డైరెక్షన్ తీసుకోండి. ఇలా స్లోలీ రెండు కాళ్ళు కింద పెట్టేసుకొని రెండు చేతులు కింద పెట్టుకొని స్లోగా మొత్తం సేతుబంధాసన పై దాకా అవసరం లేదు, మనకి knee pains ఉన్నప్పుడు జస్ట్ కొంచెం పైకి తీసుకెళ్ళండి చాలు. ఇలా స్లోలీ ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ కిందికి, మళ్ళీ ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ కిందికి, ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ స్లోలీ కిందికి. ఇలా ఇది కూడా ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్ స్లోగా పైకి ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ కిందికి. ఇది కూడా ఒక ఫైవ్ టు టెన్ టైమ్స్. మీకు ఎలా అనిపిస్తుంది, మీకు ఏదైనా ఒక ఆసన బాగా నచ్చితే, బాగా రిలాక్సింగ్ అనిపిస్తే అది ఇంకొంచెం ఎక్కువ సార్లు చేసుకోండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు రెండు కాళ్ళు దగ్గరికి కంప్లీట్ స్ట్రెయిట్ తీసుకొని యష్టికాసన్. మీరు రెండు చేతులు కింద అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇలా పైకైనా తీసుకోవచ్చు. ఇలా స్లోలీ ఇలా పైకి వన్, ఇలా స్లో తీసుకోండి టూ, ఇలా స్లోలీ త్రీ, ఒక టెన్ టైమ్స్ ఇటు సైడ్. సేమ్ ఈ లెగ్ మీద కూడా అంతే స్లోగా ఇలా.
స్లో తీసుకోండి, స్లోలీ. ఇప్పుడు రెండు చేతులు కింద పెట్టుకొని అయినా సరే ఇలా స్లోగా టోస్ ఇన్ చేసుకొని స్లోలీ టోస్ అవుట్. మళ్ళీ సేమ్ పై లోపలికి స్లోలీ, మళ్ళీ ఇలా బయటికి, సేమ్ టోస్ ఇన్, ఇలా స్లోలీ టోస్ అవుట్. సేమ్ మళ్ళీ ఒకసారి ఇక్కడ కూడా రొటేషన్స్ తీసుకోండి. ఈ పొజిషన్లో కూడా స్లో మూమెంట్స్. మనకి యాంకిల్స్లో పాదాలకు కూడా చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది మనకి. సో స్లోలీ తీసుకొని రిలాక్స్ చేసేసి మళ్ళీ ఒకసారి పైకి కిందికి తీసుకొని కాసేపు శవాసనాలోనే రెండు చేతులు ఇలా పొట్ట మీద పెట్టుకొని రిలాక్స్ అవ్వండి. ఒక five to ten deep breaths తీసుకున్న తర్వాత ఎప్పుడైనా సరే బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు చాలా స్లోగా మెదులుకోవాలి. సైడ్కి తిరిగి స్లోలీ లేచి కూర్చోండి. గమనించుకోండి, ఎప్పుడైనా సరే నీస్ మీద బర్డెన్ పడే ఆసనాస్ చేయకండి, నీస్ మీద బర్డెన్ పడే పనులు చేయకండి. మెట్లు ఎక్కడాలు, సైకిల్స్ తొక్కడాలు, ఇంక ఇంకా ఏదైనా మీకు నీ మీద ప్రెషర్ అనిపిస్తుంది అంటే అది అవాయిడ్ చేసేసేయండి. మళ్ళీ చెప్తున్నాను, స్ట్రెస్ తగ్గించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కరెక్ట్ టైంకి తినడం, కరెక్ట్ టైంకి పడుకోవడం, ఇవన్నీ కూడా చూసుకోండి, బాగా చేంజ్ కనిపిస్తుంది అన్ని విషయాలలో. సో ఇవన్నీ రెగ్యులర్గా చేసేసుకోండి, చాలా అంటే చాలా డిఫరెన్సెస్ కనిపిస్తాయి. నాకు హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ చాలా సార్ ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తున్నప్పటి నుంచి ఈ చేంజ్ వచ్చింది, ఆ నొప్పి తగ్గింది అని చెప్పింది నీ పెయిన్స్కి అయితే బాగా చెప్తారు నాకు, చాలా నొప్పి తగ్గిపోయింది, చాలా నొప్పి తగ్గిపోయింది. సో హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి, మీకు కూడా రిలాక్సింగ్గా ఉంటుంది.